మల్లేశం సినిమాతో హీరోయిన్గా పరిచయం అయింది అందాల భామ ananya nagalla. ప్రియదర్శి హీరోగా నటించిన మల్లేశం సినిమాలో పల్లెటూరి అమ్మాయిగా నటించి మెప్పించింది అనన్య. మల్లేశం సినిమాలో అనన్య నటనకు మంచి మార్కులు పడ్డాయి. ఆ తర్వాత ప్లేబ్యాక్ అనే సినిమాలో హీరోయిన్గా నటించింది అనన్య. ఈ సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన వకీల్ సాబ్ సినిమాలో నటించింది అనన్య. ఈ సినిమా మంచి విజయం సాధించడంతో పాటు అనన్యకు మంచి పేరు తెచ్చిపెట్టింది. ఈ సినిమా తర్వాత ఈ చిన్నదానికి వరుస ఆఫర్లు వచ్చాయి. ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటిస్తోంది. ఇప్పుడు ఈ చిన్నది పొట్టేలు, తంత్ర సినిమాల్లో హీరోయిన్గా చేస్తోంది. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా బిజీగా ఉన్న ఈ బ్యూటీ తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికర విషయాన్ని పంచుకుంది. చాలామంది హీరోయిన్స్ అందాన్ని రెట్టింపు చేసుకోవడానికి సర్జరీ చేయించుకుంటున్నారు. ఇప్పటికే చాలామంది హీరోయిన్స్ రకరకాల సర్జరీలు చేయించుకున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో అనన్యకు ఇదే ప్రశ్న ఎదురైంది. మీరు అందంగా కనిపించడం కోసం ఏదైనా సర్జరీ చేయించుకున్నారా అన్న ప్రశ్నకు అనన్య బదులిస్తూ, అవును, నేను సర్జరీ చేయించుకున్నా. నా పెదవులకు చికిత్స చేయించుకున్నా. లిప్ షేప్ కోసం నేను లిప్ ఫిల్లర్ వేయించాను. అది చేయించుకొని దాదాపు 2 ఏళ్ళు దాటిపోయింది. ఇప్పుడు అది పోయింది అని తెలిపింది అనన్య. ఇక ఈ ముద్దుగుమ్మ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. రెగ్యులర్గా ఫోటోలు షేర్ చేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది అనన్య. ఇక ఈ చిన్నది నటించిన తంత్ర సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. మార్చి 15న ఈ సినిమాను విడుదల చేయనున్నారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.